ఫ్రెండ్స్, ఎప్పుడెప్పుడా అని జనాలకి మొడ్డ కూడా ఇంట్రెస్ట్ లేని మన రవితేజ అన్నయ్య వద్దురా నాయనా నీ సినిమాలు వద్దురా నాయనా అని అంటున్నా కూడా మన రవితేజ అన్నయ్య వినకుండా అన్ని లౌడలో సినిమాలు తీస్తున్నాడు. మన రవితేజ అన్నయ్యకి ఏం గత్తర వచ్చిందో ఏమో కానీ క్రాక్ సినిమా తర్వాత అన్ని ఫాల్తుపుకు సినిమాలు అయితే తీశాడు. అమ్మాయి గుద్దెనకల జేబులలో చేతు పెట్టి డ్యాన్స్ చేయడం లాంటి సినిమాలు, అలాగే ఇలాంటి షీకేటువంటి సినిమాలు, అండ్ ఇంకా దారుణంగా యాభై ఏడు సంవత్సరాలు ముసలి వయసు వచ్చినా అదేమి ఏజ్ ని పట్టించుకోకుండా ఇలాంటి కన్య పోరీలతోటి మూతులు అందంగా ఉండే పోరీలతోటి సినిమాలు అయితే తీస్తున్నాడు అనమాట. అండ్ ఇక ఓవరాల్ గా ఈ సినిమా మాస్ మహారాజా ట్రైలర్ అయితే రిలీజ్ అయ్యింది. ఈ ట్రైలర్ చూసిన తర్వాత నాకైతే నువ్వు మారవన్నా ఇంకెన్ని రోజులన్నా ఇలాంటి సినిమాలు తీస్తావు అని మన రవితేజ తాతయ్యని అనక తప్పదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ మధ్య కాలంలో సినిమాలు ఎట్లా ఎంత పక్కిరిపోకు సినిమాలు వస్తున్నాయో మనందరికీ తెలిసిందే అన్నమాట. తిప్పి దెంగితే గంటనో రెండు గంటలో చూసకల్లనే ఆ సినిమాను చూసకల్లనే పెద్ద సాహసం చేసినట్టయితే మనకైతే అనిపిస్తుంది. కానీ మన రవితేజ అన్నయ్య మాత్రం డబ్బుల కోసం సినిమాని ఒప్పుకుంటుండో లేకపోతే అందులో హీరోయిన్లు అందంగా రొమాంటిక్ సీన్లు ఉంటాయి అని ఒప్పుకుంటుండో నాకైతే ఏం అర్థం కావట్లేదు అనమాట. ఇక హీరోయిన్ శ్రీలీలకు కూడా దిమాక్ ఉండాలి, నా ఏజ్ ఎక్కడ ఆయన ఏజ్ ఎక్కడ నాయన అన్నట్టు.
అండ్ ఇక ఈ సినిమా స్టోరీ కూడా ఏమంత పెద్దగా అయితే ఏం లేదు. అదే పాత సినిమాల నుంచి స్టోరీ అంతా దెంకొచ్చి కొంచెం కొంచెం అక్కడక్కడ ఎక్స్పోజింగ్ మన శ్రీలీల పాపని ముట్టుకొని అగ్గు చేసుకొని మూతులు చీకుతున్నట్టు ఇలాంటి రొమాంటిక్ సన్నివేశాలు, అదే విధంగా కొన్ని లౌడ్ అపోకు కామెడీ సీన్లు పెట్టారు. ఇక అంతే కథం. ఇక స్టోరీ అయితే ఇదే ఈ సినిమాలో. మరి మీరు కూడా ఈ సినిమా ట్రైలర్ చూసిరా? మీకు ఎట్లా అనిపిస్తుంది ట్రైలర్? నచ్చిందా నచ్చలేదా అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి ఫ్రెండ్స్. సో మరి ఉంటా, ఇంకో చక్కటి కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సైనింగ్ ఆఫ్, బై.